టుడే న్యూస్ కి స్వాగతం. నేను స్వాతి. నిరుద్యోగుల పక్షాన పోరాడుతా, జాబ్ క్యాలెండర్ సక్రమంగా అమలు అయ్యేలా కృషి చేస్తా, నిరుద్యోగ భృతికి పాటుపడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థి దేవునూరి రవీందర్. నిరుద్యోగులకు అండగా నిలుస్తూ వారి పక్షాన ప్రభుత్వంతో పోరాడుతానని ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి దేవుని రవీందర్ అన్నారు. మంగళవారం ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన సమావేశంలో దేవుని రవీందర్ మాట్లాడుతూ ఉచితంగా తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమకారులకు ఉచితంగా న్యాయ సేవలు అందించానన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల పక్షాన పోరాడుతూ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు సృష్టించడమే లక్ష్యంగా కృషి చేస్తానన్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పన లక్ష్యంగా ప్రభుత్వంతో పోరాడి ఫ్యాక్టరీలు, ఇతర సంస్థల్లో ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తానన్నారు. రాష్ట్రంలోని నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ నిరుద్యోగ భృతిని కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తానన్నారు.
అందరికీ నమస్కారం. కరీంనగర్ జిల్లా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. నా పేరు దేవునూరి రవీందర్, అడ్వకేట్, సిద్దిపేట. గతంలో నేను టీఆర్ఎస్ పార్టీ స్థాపితం జరిగిన రోజు నుండి కేసీఆర్ వద్ద కొన్ని రోజులు కార్యాలయ కార్యదర్శిగా చేయడం జరిగినది. తదనంతరం రెండు వేల నాలుగు ఐదులో హరీష్ రావు గారి దగ్గర దగ్గర వ్యక్తిగత కార్యదర్శిగా చేశాను. తర్వాత రెండు వేల ఆరు నుంచి సిద్దిపేటలో రెండు ప్రాక్టీస్ ఇండిపెండెంట్గా ప్రాక్టీస్ చేసుకుంటూ రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు మళ్ళీ హరీష్ రావు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా చేయడం జరిగినది. నేను గతంలో కూడా ఎమ్మెల్సీ కోసం ట్రై చేశాను. గతంలో టీఆర్ఎస్ పార్టీ పరోక్షంగా ఆర్టీ ఆర్టీఓ చంద్రశేఖర్ గారికి మద్దతు ఇవ్వడం వల్ల నేను పోటీ నుంచి పరోక్షంగా తప్పుకోవడం జరిగినది. నేను ఈసారి గట్టిగా యువ ఉద్యోగ పట్టభద్రుల ఆశీస్సులతో ముందుకెళ్దాం అనుకుంటున్నాను. అందరి సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. టీఆర్ఎస్ పార్టీ నుండి అభ్యర్థిని ప్రకటించలేదు. టీఆర్ఎస్ శ్రేణుల మద్దతు కూడా నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. నేను గతంలో టీఆర్ఎస్ పార్టీ అనుబంధంగా ఉండి టీఆర్ఎస్ కేసీఆర్ గారి దగ్గర, హరీష్ రావు గారి దగ్గర వ్యక్తిగత సహాయకునిగా ఉన్నాను. మరియు సిద్దిపేటలో సిద్దిపేటలో వివిధ అభ్యర్థులకు బీపీఎల్ బిలో పావర్టీ కింద ఉన్న పిటిషనర్లకు చాలా విధంగా హెల్ప్ చేయడం జరిగినది. నేను గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి న్యాయవాద వృత్తిలో ఉంటూ అందరికీ ప్రీ లిటిగేషన్ చేస్తూ పేద మధ్యతరగతి వాళ్లకు నామమాత్రం ఫీజులు తీసుకొని లీగల్ వకాలత్ చేయడం జరిగినది. నేను ఈ ఈ ఎన్నికల్లో యువ విద్యార్థి పట్టభద్రుల పక్షాన వారి సమస్యలు పూర్తిగా అవగాహన కలిగి ముందుకు వస్తున్నాను. నా డిమాండ్లన్నీ పాంప్లెట్లో పొంద పొందపరచడం జరిగినది. పిఆర్సీ మరియు ఇప్పుడు ఇందాక చెప్పినట్టయితే ఓల్డ్ పెన్షనరీ విధానాన్ని రద్దుపరిచి సిపిఎస్ విధానాన్ని పునరుద్ధ ఉంచే విధంగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. ఉద్యోగులందరికీ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేసి అదేవిధంగా అదే సంవత్సరం రిక్రూట్మెంట్, రిజల్ట్, రిక్రూట్మెంట్ ఒకటే సంవత్సరంలో అయ్యే విధంగా కృషి చేస్తానని గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి నేను నా డిగ్రీ అయిపోయిన ముప్పై సంవత్సరాల నుంచి T S public service commission, Andhra Pradesh public service commission వాటిని చూస్తున్నట్టయితే ఎప్పుడూ కేసు నోటిఫికేషన్లు ప్రకటించడం, రిజల్ట్లో జాప్యం జరగడం, రిజల్ట్ వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్లో జాప్యం జరగడం, కేసులు వేయడం జరుగుతుంది. ఇలాంటివి ఏవి ఇంత ఇక ముందు జరగకుండా ఒకటే సంవత్సరం ఒకటే ఒకే సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేసి అదే సంవత్సరంలో రిక్రూట్మెంట్ అయ్యే విధంగా కృషి చేస్తాను. మరియు న్యాయవాదుల సంక్షేమం అనేది పెంచి న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ కూడా తీసుకొస్తున్నాను. ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న టీచర్లందరికీ గెస్టెడ్ హోదా కల్పించాలని కృషి చేయడానికి కృషి చేస్తాను. మరియు త్రీ సెవెంటీన్ జీవో ద్వారా మార్గదర్శకాలు పునరుద్ధరింపజేసి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా కృషి చేస్తాను. మరియు పదకొండో కాలం చూసినట్టయితే మీరు అందరూ నా పాంప్లెట్లో పొందుపరిచినాను. ప్రజా అవసరాల నిమిత్తం ఏదైనా ఉద్యోగార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేయించి హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ వాటికి అయ్యే ఖర్చు పూర్తిగా నేనే భరిస్తానని ఈ ఎన్నికల ద్వారా హామీ ఇస్తున్నాను. మీరందరూ ఈ పాంప్లెట్ మీరు ఒకసారి చదివినట్టయితే నా డిమాండ్లు అందరి నెరవేరే విధంగా మీకు అన్నీ వస్తున్నాను. ఈ ఇరవై డిమాండ్లో దరిదాపుగా నేను అయ్యేందుకు కృషి చేస్తాను. నేను ఈ ఒకవేళ ఎమ్మెల్సీగా ఎన్నికైనట్టయితే ఈ హామీలన్నీ నెరవేర్చడానికి శాయశక్తులు నా శాయశక్తులా కృషి చేస్తాను. ఒకవేళ ఇవి కానట్టయితే ఏవో ఒకటి రెండు మిగిలిపోవచ్చు, వాటి కోసం నేను నిరాహార దీక్ష చేయడానికైనా ముందు ముందుకెళ్తాను. కాబట్టి మీరందరూ ఉద్యోగ, యువ, విద్యార్థి మరియు రిటైర్డ్ ఉద్యోగులు, టీఎన్జిఓలు అందరూ నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని ఆశిస్తున్నాను.